మిర్యాలగూడ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్మితమవుతున్న ఆ సంఘం భవనంలో మిర్యాలగూడ శాసనసభ్యులు నూతన కాలమానిని ఆవిష్కరించారు. సంక్షేమ సంఘం భవనానికి విరాళాలు ఇచ్చిన దాతలను సన్మానించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి, మాజీ market committee chairman Chintareddy Srinivasa Reddy, Namireddy Yadagiri Reddy, Nukala Venugopal Reddy, Desiri Sekhar Reddy, Reddy సంక్షేమ సంఘం అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి చెన్నారెడ్డి, అనంతరెడ్డి, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు మనకిచ్చిన సహాయ సహకారాలతోటి ఆయన కూడా ఒక మాట అన్నారు, మీరు చేసేంత వరకు చేయండి, ఆగిన రోజు నా దగ్గరికి రండి, తక్కిందంతా నేను చేస్తానని చెప్పేసి ఆ అభయం ఇవ్వటం వల్ల ఆ ఇద్దరు వల్లనే ఇవాళ ఈ సంఘం నిలబడ్డదని చెప్పేసి నా మనస్ఫూర్తిగా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకసారి ఇదే విధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కూడా వారిద్దరు చొరవ తీసుకొని ఉన్నతమైన వారి దగ్గరికి వారు వెళ్ళి వారి సాయం సహకారాలు అందించాలని, వారి వెంట మేముంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇప్పటి వరకు మధురెడ్డి గారు అయితేంది, అనంతరెడ్డి గారు అయితేంది, ఈ సంఘం చెన్నారెడ్డి గారు అయితేంది, మీకు ఇంకా బుచ్చిరెడ్డి గారు అయితేంది, మీరంతా కూడా ఈ సంఘాన్ని ఇప్పటికీ ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలు డెబ్బై నాలుగు లక్షలతో ఇది ఇంతవరకు లాక్కగలిగారు. ఇంకా ఇది నేను అనుకుంటా ఇంకా రెండు రెండున్నర దాకా మీకు ఇది పూర్తి అయ్యే వరకు మీకు అవుతుందని నేను అనుకుంటా ఉన్నా. ఒకటి ఏంటంటే వీటన్నిటినీ మరి వారు ఒక్కటే బాధ్యులు అనేది కాకుండా అందరం మరి ఎన్నంటుండి వారికి మేమంతా ఉన్నాం, రెడ్డి సంఘం అంతా ఉన్నది, రెడ్డిల అంతా ఉన్నాం అనేది ఇక్కడ మాట్లాడే వారంతా మరి మాట్లాడినారు. చాలా అవకాశాలు ఉన్నాయి, ఎన్ఆర్ఐలు ఉన్నారు. అంటే ఒక దేశంలో లేరు ఎన్ఆర్ఐలు, ఒక అమెరికాలో ఆనో ఈనో కాదు, చాలా దేశాల్లో ఉన్నారు. మనము మన పిల్లలు ఉన్నారు.
మనకు తెలిసిన వాళ్ళు మిత్రులు ఉన్నారు, వాళ్ళతో కూడా మనం సాయం పొందే చొరవ మన దగ్గర ఉండాలి. ఎందుకంటే రెడ్డి అనేవానికి ఒక గర్వం ఎక్కువ ఉంటుంది, ఏదైనా నేనే అనగాని అనే భావన ఉంటుంది. ఆ భావనను కొద్దిగా తగ్గించుకుంటే మనం అందరి దగ్గర పోయి దీన్ని విజయవంతం చేయడానికి, దీన్ని పూర్తి చేసి పది మందికి లబ్ధి పొందే విధంగా మనం చేయడానికి వీలవుతుంది.
ఇవాళ రెడ్డి అసోసియేషన్స్, రెడ్డి సంఘాలు పెట్టుకోవడం అనేది కంపల్సరీ అయిపోయింది. ఎందుకంటే వెనకటి నుంచి అంటే నిజాం నవాబు పరిపాలన నుంచి కూడా మన రెడ్డిసు నిజాం నవాబు నవాబుకి ఎదురుండి ప్రాణాలు కోల్పోయింది. తర్వాత కాలంలో స్వాతంత్రం ఏర్పడ్డాక కూడా దశాబ్ద దశాబ్దాల కాలం తరబడి మనమే గ్రామ పాలకులుగా పనిచేసినాం. మనం పాలకులుగా ఉండి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కులం వాళ్ళని కూడా ఒక ఆత్మీయులుగా మన అనే పద్ధతిలో మనం వాళ్ళని కాపాడుకుంటూ కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ పోయినాం.
బిల్డింగ్ అనేది ఇది అయిపోయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది చూసినట్లయితే ఇక్కడ మన మిర్యాలగూడ సెంటర్లో నిర్వహించాలని చెప్పినది. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కు అన్ని వర్గాలకు ఉపయోగపడే ఏది కార్యక్రమం, అదేవిధంగా ఈ సమాజానికి ఉపయోగపడే చూసిన కార్యక్రమం కాబట్టి దానికి మరి మినిస్టర్స్ని అది మంత్రివర్గులు ఇక్కడ ముఖ్యంగా మన ఫౌండేషన్ వేసినప్పుడు ఏంటి అని చెప్పి వాళ్ళు దిగిన తర్వాత కూడా చాలా ఇంట్రెస్ట్గా చూసినట్లయితుందని మాతోటి మాట్లాడిపోయారు వారు. అదేవిధంగా వెంకటరెడ్డి గారిని వీళ్ళందరినీ కూడా రేపు బిల్డింగ్ ఇనాగ్రేషన్కు తీసుకొచ్చే బాధ్యత అనేది చూసినట్లయితుందంటే మన లక్ష్మణ గారికి చూసినట్లయితుందంటే మీరందరూ కూడా మీ కరతాళ ధ్వనులతోటి మేము ఉపయోగిద్దామని చెప్పని ఆలోచన అయితే అదేవిధంగా ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్ తీసుకురావడమే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏదైతే ఉంటుందో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ముందుకు పోవడంలో మరి గవర్నమెంట్ సహ సహకారాలు కూడా దృష్టిలో తీసుకొని ముందుకు తీసుకుపోతారని చెప్పి నేను ఆశిస్తూ.
అలాంటి వ్యక్తులు తిరుపతి కృష్ణారెడ్డి గారికి కులాలు మతాలకు అతీతంగా ఆ రోజు సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఆ మూడు పర్యాయాలు కూడా కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు కావటం, వారి యొక్క దీవెనలతో వారి కుమారుడు విజయసింహారెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు కావటం, ఆయన యొక్క పెట్టిన నేను ఆ మాట అనుకోవడం.
అట్లా అంటే అలాంటి నాయకులు పాత రోజుల్లో ఉన్నారు కాబట్టి ఈ రోజు కూడా ఇప్పటికి కూడా మనం అందరం కలిసిమెలిసి రెడ్డి అంటే ఒక రెడ్డికే కాకుండా రెడ్డి అంటే అందరి బంధువుడు, రెడ్డిలు వచ్చిన అందరి బంధువులకి అన్ని కులాల మతాలకి ఏదో రకంగా సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతోనే మనందరి అభిప్రాయం కూడా ఈరోజు ఎంతోమంది మనం విదేశాలలో పోయినా కానీ మనందరం పెద్దలు ఇక్కడ కూర్చుని ఈ భవనాన్ని నిర్మించి ఇటు అన్ని రకాలుగా అన్ని కులాల మతాలు విద్యను అభ్యసించే విధంగా కూడా స్కిల్ డెవలప్మెంట్ తీసుకొచ్చేసేసి దీంట్లో అందరికి ఉపయోగపడే విధంగా ఉండాలనే ఆకాంక్షతో పనిచేస్తున్నారు. కాబట్టి మేము ఎప్పటికీ కూడా ఎప్పటికీ మేమందరం దీనికి పూర్తి సహాయ సహకారం అందిస్తాము.